పేద అమ్మాయి vs ధనిక స్నేహితురాలు పార్ట్ 1. గంగోత్రిపురం అనే ఊరిలో ఉమామహేశ్వరం అనే కోటీశ్వరుడు ఉన్నాడు. అతని అదృష్టమో అతని కూతురు అదృష్టమో తెలియదు కాని వాళ్లకున్నన్ని ఆస్తులు ఆ జిల్లాలోనే ఎవ్వరికీ ఉండవు. అంత సంపన్నుల కుటుంబం వాళ్ళది. కాని తన ఒక్కగానొక్క కూతురు కావ్య చిన్నతనంలోనే భార్య చనిపోవడంతో ఉమామహేశ్వరం తన కూతురిని ఎంతో ప్రేమతో బాధ్యతతో పెంచి పెద్ద చేశాడు. అందుకే ఆ తండ్రి పెంపకంలో కావ్య ధనవంతుడి బిడ్డలా కాకుండా కష్టం సుఖం తెలిసిన సగటు పిల్లలా పెరిగింది. దానివల్లే ఈ రోజుకి చాలా సింపుల్గా జీవితాన్ని గడుపుతూ తన అవసరాలకి సరదాలకి కావలసిన పాకెట్ మనీని తండ్రి నుండి తీసుకోకుండా తనే బయట పార్ట్ టైం జాబ్ చేస్తూ సంపాదించుకుంటుంది. అలాంటి కావ్య ఒకసారి చాలా ఆనందంగా తండ్రి దగ్గరకు వచ్చి ఇలా అంటుంది. అప్పా అప్పా, నాకు అర్జెంటుగా కొద్దిగా డబ్బులు కావాలి అప్పా అంటూ రెట్టించిన ఆనందంతో అడుగుతుంది. అప్పుడు మహేశ్వరం సంతోషం ఆశ్చర్యం కలగలిపి ఇలా అంటాడు.
ఏంటి ఇదంతా కలా నిజమా? నా కూతురు నన్ను డబ్బులు అడుగుతుందా? నిజంగా ఈ ఏడాది విపత్తులు ప్రమాదాల గురించి చెప్పారే కానీ ఏ పంచాంగంలోనూ ఈ వింత గురించి చెప్పలేదే
అంటూ కూతురిని ఆట పట్టిస్తాడు. అప్పుడు గారాలు పోతూ కావ్య ఇలా అంటుంది. అప్పా ప్లీజ్, ఈ 8 ఏళ్ల తర్వాత మా స్కూల్ ఫ్రెండ్స్ అందరూ రీయూనియన్ కాబోతున్నామప్పా. టైంకి నా దగ్గర డబ్బులు ఖర్చయిపోయాయి. అందుకే నాకు కొద్దిగా డబ్బులు ఇచ్చావంటే ఎవ్రీ మంత్ కొంచెం కొంచెంగా ఇచ్చేస్తాను. కానీ నాకు మాత్రం డబ్బులు నువ్వే అడ్జస్ట్ చేయాలి అప్పా, ప్లీజ్ అంటూ తండ్రి దగ్గర గారాలు పోతూ ప్రేమగా అడుగుతుంది. అప్పుడు మహేశ్వరం ఇలా బదులిస్తాడు.
ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉందిరా కావ్య. చిన్నప్పటి నుండి నా కూతురి కోసం నా సరదా మేరకే ఖర్చు చేశాను కానీ ఏనాడు ఏది అడగని నా కూతురు చివరికి ఖర్చులకు కూడా నా ముందు చెయ్యి చాచలేదు. ఇన్నాళ్ళకి మీ ఫ్రెండ్స్ పుణ్యమా అని ఆ టైం వచ్చింది. సరేరా, నేను చారీ గారికి చెప్తాను, నీకు ఎంత కావాలో తీసుకెళ్ళు.
వావ్, thank you అప్పా, I love you అని తెగ సంబరపడిపోతుంది. అలా ఆ తండ్రి కూతుళ్ళు ఎప్పుడూ సంతోషంగా ప్రేమగా బ్రతకడమే చాయిస్గా ఎప్పుడూ ఒక పాజిటివ్ ఆలోచనలతో బ్రతుకుతూ ఉంటారు. ఇదిలా ఉంటే అక్కడ నుండి 800 కిలోమీటర్ల దూరంలో ఒక ఊళ్ళో ఈ కావ్యకి క్లోజ్ ఫ్రెండ్, చిన్నప్పటి నుండి క్లాస్మేట్ అయిన శ్రావ్య కూడా ఈ రీయూనియన్కి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ, తన తండ్రిని డబ్బులు అడగటం కోసం తల్లిని సిఫార్సు అడుగుతుంది. అప్పుడు తల్లి శకుంతల ఇలా బదులిస్తుంది.
చూడవే శ్రావ్య, నీ చదువు పూర్తయి 2 ఏళ్లు కావస్తాంది. ఈ పాటికి నువ్వు కూడా ఏ చిన్న ఉద్యోగమో చేస్తూ ఉండుంటే కేవలం మీ నాన్న రెక్కల కష్టం మీదే ఇల్లు గడవకుండా నెలంతా అంతో ఇంతో డబ్బులు చేతిలో ఆడుతుండేవి. కాని నువ్వు చదువైనప్పటి నుండి ఇంటర్వ్యూలని, అప్లికేషన్లని, మధ్య మధ్యలో కోచింగ్ అని రకరకాల ఖర్చులు పెట్టిస్తూనే ఉన్నావు. అయినా వాటన్నింటినీ కాదనకుండా అప్పు చేసి మరీ నీకు అందిస్తున్నారు మీ నాన్నగారు. ఇప్పుడేమో ఫ్రెండ్స్ని కలవడానికి అంత దూరం వెళ్ళాలని చెప్పి డబ్బులు అడుగుతున్నావు. ఇది అంత అవసరమైన ఖర్చు అంటావా చెప్పు?
అని తమ పరిస్థితులని కూతురికి గుర్తు చేస్తూ సున్నితంగా విషయం చెప్పింది. అప్పుడు ఏళ్ల తరబడి లేదు, కుదరదు అనే మాటలనే తారక మంత్రంగా చెప్పే తల్లి మాటలకి విసిగిపోయిన శ్రావ్య ఇలా అంటుంది.
అమ్మా, మన దరిద్రాన్ని నువ్వు ప్రతిసారి గుర్తు చెయ్యనక్కర్లేదే. నా కర్మకి 80% వచ్చినా అన్నేసి ఇంటర్వ్యూలకి పోయినా ఒక్క ఉద్యోగం వచ్చి చావట్లేదు. అందుకే ఒక్క ప్రయత్నంతోటే ఆగిపోకుండా రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను. అయినా నా బ్యాడ్ లక్ నన్ను అంటి పెట్టుకుని తిరుగుతోంది. చివరికి 3000 రూపాయలు కావాలని అడిగితే తాత ముత్తాతల నుండి వారసత్వంగా వచ్చిన మన దరిద్రాన్ని, దౌర్భాగ్యాన్ని నాకు గుర్తు చేసి నోరు మూయించాలని చూస్తున్నావు. అసలు నేను మీ కడుపుని కాకుండా కనీసం కాస్తైనా పిల్లల సరదాల కోసం ఆలోచించి జాగ్రత్త పడే ఇంకెవరి కడుపునైనా పుట్టుంటే సరిపోయేది. ఛ! ఎప్పుడు చూడు లేవు అనే మాట చెప్పడానికి మీకు సిగ్గుండదు. అది చెబుతారని తెలిసినా కూడా మిమ్మల్ని అడుగుతాను చూడు, నాకంతకన్నా సిగ్గుండదు. ఏం చేస్తాను, మీ కూతుర్ని కదా
అంటూ తల్లి మీద నోరు జారి నెత్తి బాదుకుని వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఊహ తెలిసిన దగ్గర నుండి మధ్యతరగతి బ్రతుకులో సర్దుకుంటూ సర్దుకుంటూ బ్రతికి ఆశలకి అవకాశాలకి మధ్య ఏర్పడిన మహా అగాధాన్ని దాటలేక తన చుట్టూ ఉన్న పరిస్థితుల మీద కోపాన్ని, తమ ఎదగలేని బ్రతుకుల మీద ఫ్రస్ట్రేషన్తో ఎప్పుడూ చిరాకులు పరాకులతో నెగటివిటీని హ్యాండ్ వాచ్లా పెట్టుకుని తిరిగే అమ్మాయి కావ్య. ఇలా రెండు భిన్న మనస్తత్వాలు ఉన్న ఆ స్నేహితురాళ్ళిద్దరూ ఒక ఆనందకర సందర్భంలో కలవాలనుకున్నారు. కానీ కుదరలేదు. ఇదిలా ఉంటే తన చిన్న చిన్న ఆశలు కూడా తీర్చలేని తన జీవితం మీద శ్రావ్యకి ఎప్పుడూ అసంతృప్తే ఉండేది. అలా ఒక రోజు గడిచింది. మరుసటి రోజు సాయంత్రం తండ్రి భాస్కరం కూతురు దగ్గరికి వచ్చి ఇలా అంటున్నాడు.
అమ్మా శ్రావ్య, మీ ఓల్డ్ ఫ్రెండ్స్ రియూనియన్ ఏదో ఉందట కదమ్మా. ఇదిగో వెళ్ళడానికి రావడానికి ఒక 3000 ఇస్తున్నాను, సరిపోతాయా
అని తండ్రి అనేసరికి మొదట శ్రావ్య ఆశ్చర్యపోతుంది. కాని ఆ తర్వాత తన తల్లి చెప్పి ఉంటుందిలే అనిపించి తండ్రి ఇచ్చే డబ్బులు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు భాస్కరం కూతురిని ఆపి ఇలా అంటున్నాడు.
అన్నట్టు తల్లి ఒక మాట, ఈ 3000 ప్రయాణ ఖర్చులకే సరిపోతాయేమో. ఎక్కడన్నా ఆటో కానీ ట్యాక్సీ కానీ ఎక్కాల్సొస్తే ఉంటాయి. ఈ 300 కూడా ఉంచమ్మా.
అని తను అడగకుండా తండ్రే ఎక్స్ట్రా డబ్బులు కూడా ఇవ్వడం ఆమెకు ఇంకా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అందుకే సంశయంగా ఆ 300 కూడా తీసుకుని తండ్రికి ఏ జవాబు చెప్పాలో తెలియక అక్కడి నుండి వెళ్ళిపోయి వంటగదిలో పనిలో ఉన్న తల్లితో ఇలా అంటుంది.
Thanks అమ్మా, నేను బయటకెళ్తున్నాను.
అని నిన్న నోరు పారేసుకున్నందుకు తల్లి ముఖం చూడలేక అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఉన్నపాటుగా కూతురు వచ్చి thanks చెప్పడంతో అనుమానం వచ్చిన శకుంతల లోపల భర్త దగ్గరకు వెళ్ళి ఇలా అడుగుతుంది.
ఏంటండి అది thanks చెప్పి వెళ్తోంది? దానికి ఊరు వెళ్ళడానికి డబ్బులుగానేమైనా ఇచ్చారా మీరు?
అంటూ అనుమానంగా అడిగింది. అప్పుడు భాస్కరం చిన్న నవ్వు నవ్వి ఇలా అంటున్నాడు.
అవునే ఇచ్చాను, నీకెలా తెలుసు?
ఆ మాట నేను మిమ్మల్ని అడగాలి. దానికి ఊరు వెళ్ళడానికి డబ్బులు కావాలని మీకెలా తెలుసు? నేను చెప్పలేదు కదా. నేను వద్దని చెబుతున్నా వినకుండా మిమ్మల్ని అడిగిందా?
కాస్త గొంతు పెంచి అడుగుతుంది. అప్పుడు భాస్కరం తన భార్యని నెమ్మదింపచేస్తూ ఇలా చెప్తున్నాడు.
అబ్బా, కోపం తెచ్చుకోకే, పిల్ల నన్నేమీ అడగలేదు. నిన్న నాకు కాస్త తలనొప్పిగా ఉందని త్వరగా ఇంటికి వచ్చేశాను. నేను వచ్చేసరికి మీరిద్దరూ డబ్బుల గురించి మాట్లాడుకోవడం బయట నుండి విన్నాను. పాపం పిల్ల సరదా పడుతోంది కదా అని.
ఆ పిల్ల సరదా పడుతుందని కొత్త అప్పు చేశారా? అయినా దానికి నాకు ఆ మాటలు అనడం పడడం అలవాటే కాని మీరెందుకు నాకు చెప్పకుండా దానికి డబ్బులిచ్చారు? ఇలా అయితే దానికి బాధ్యత ఎప్పటికి తెలుస్తుంది? రాను రాను మీరు పిల్లని మరీ గారాబం చేసేస్తున్నారు.
అంటూ మూతి తిప్పుకుంటుంది. అప్పుడు భాస్కరం ఇలా అంటాడు.
గారం చేస్తే మాత్రం తప్పేంటే, అది మన ఇంటి మహాలక్ష్మి. ఇప్పటికే దాన్ని చాలా కష్టపెడుతున్నాను. ఇలాంటిది ఈ చిన్న చిన్న సరదాలు కూడా కాదంటే పాపం అది మాత్రం ఎవరికి చెప్పుకుంటుంది చెప్పు. అయినా శ్రీమతి గారు, నేనేమీ ఊరికే పిల్లకి డబ్బులివ్వలేదు. స్నేహితులను కలవడానికి వెళుతోందని తెలిసింది కనుకే ఇచ్చాను. మనం ఎలా ఉన్నా సరే మావాడు అని చెప్పుకోవడమే స్నేహమంటే. అయినా ఒంటికాయ సొంటి కొమ్మువి, నీకేం తెలుసులే స్నేహం గురించి.
అని భార్యని సరదాగా ఆట పట్టిస్తూ ఉడికిస్తాడు. ఈ విధంగా జేబు మీద భారం పడినప్పుడల్లా ఆ జేబు వెనక ఉన్న గుండెకి బరువు తెలియకూడదని ఏదో ఒక చిలిపి మాటలు మాట్లాడి ఆ భార్యాభర్తలిద్దరూ నవ్వుకోవటం వాళ్ళకి అలవాటే. కేవలం శ్రావ్యని కలవటం గురించే ఎప్పుడూ తండ్రిని డబ్బులు అడగని కావ్య డబ్బులడిగి మరీ రీయూనియన్కి బయలుదేరే హడావిడిలో ఉంటే, ఎప్పుడూ ఏదో ఒక ఆటంకాలతో తన జీవితం విసిగించే శ్రావ్య వీళ్ళిద్దరూ రీయూనియన్ అవుతారా లేదా అనేది మరో ఎపిసోడ్లో చూద్దాం.